So using that property ores particles can be hand picked and separating them from their impurities. ఈ రకంగా హ్యాండ్తో పిక్ చేసి సపరేట్ చేస్తాం. సెకండ్ది వాషింగ్ అన్నట్టు. Ore particles are kept and crushed on ore particles are kept and crushed in a slopy surface. అంటే ఒక క్ర స్లోపీ సర్ఫేస్ పైన ఈ ఓర్ పార్టికల్స్ని క్రష్ చేసి పౌడర్లా పెట్టి స్లోపీ సర్ఫేస్లో పంపించేస్తారు. They are washed with controlled flow of water. అంటే వాటర్ మెల్లిగా కదులుతుంటుంది, దానిలోంచి ఈ పర్టికులర్ పౌడర్ని పంపించేస్తారు. ఏ పౌడర్? ఓర్ పార్టికల్స్ని క్రష్ చేసిన పౌడర్ని. ఓకేనా? సో లెస్ డెన్సిటీ ఇంప్యూరిటీస్, తక్కువ డెన్సిటీ ఉన్న ఇంప్యూరిటీస్ అనేవి carried away by water flow. Less density impurities అనేవి carried away by water flow. Water ఫ్లోలో తక్కువ డెన్సిటీ అంటే తక్కువ బరువు ఉన్న పార్టికల్స్ అనేవి వాటర్లో బయటికి వెళ్ళిపోతాయి. Leaving the more densive particles behind. అంటే ఎక్కువ బరువు ఉన్న పార్టికల్స్ కింద మిగిలిపోతాయి, తక్కువ వెయిట్ ఉన్న పార్టికల్స్ అనేవి ఆ వాటర్ ఫ్లోలో కొట్టుకుపోతాయి అన్నట్టు. ఈ ప్రాసెస్ని మనం ఏమంటాం? వాషింగ్. సెకండ్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఫ్రోత్ ఫ్లోటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఫ్రోత్ ఫ్లోటేషన్. అయితే మనకి ఇది ఫ్రోత్ ఫ్లోటేషన్ చాంబర్కి సంబంధించినటువంటి డయాగ్రామ్ అండి. ఇక్కడ మనకి వాటర్ కంటైనింగ్ పైన్ ఆయిల్ ఉంటుంది, కంప్రెస్డ్ ఎయిర్ని లోపల పంపించేస్తారు, సల్ఫైడ్ ఓర్ పార్టికల్స్ ఉంటాయి వీటిలో. ఇది ఫ్రోత్ ఫ్లోటేషన్ ప్రాసెస్కి సంబంధించిన కాన్సన్ట్రేషన్ ఆఫ్ సల్ఫైడ్ ఓర్స్కి సంబంధించిన చిన్న డయాగ్రామ్. మరి దీనిలో చూసుకుంటే this method is mainly used for sulphide ores. చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్రోత్ ఫ్లోటేషన్ అనే ప్రాసెస్ సల్ఫైడ్ ఓర్స్ కోసం మాత్రమే వాడతారు. Which have no wetting property. అంటే ఈ సల్ఫైడ్ ఓర్స్ అనేవి ఏమాత్రం తడవు అన్నట్టు, వాటర్లో పెట్టినా కూడా తడవు అన్నట్టు. Where the impurities get wetted. Sulphur particles తడవు కానీ ఇంప్యూరిటీస్ మాత్రం తడిచిపోతాయి అట్లా. The ore with impurities is finely powdered and kept in water taken in a flotation cell. ఇంతకుముందు చూసినాం కదండి ఫ్లోటేషన్ సెల్, దాని లోపల ఈ ఓర్ విత్ ఇంప్యూరిటీస్ని పంపించేస్తాం. Air under pressure is blown to produce froth in the water. Froth అంటే బురుగు అండి, ఓకేనా? సో ఈ పర్టికులర్ లిక్విడ్లో ఎక్కువ బురుగు వచ్చేటట్టు చూసుకుంటాం అన్నట్టు. ఎయిర్ అండర్ ప్రెషర్ మీరు చూసుకుంటే ఇగో ఇక్కడండి, దీనిలోంచి ఎక్కువ గాలి కంప్రెస్డ్ ఎయిర్ని పంపించేస్తాం. ఈ హోల్స్లోంచి ఎయిర్ లోపలికి పోయి ఈ పైన ఆయిల్ లోపల ఎక్కువ ఫ్రోత్, ఎక్కువ బురుగు వస్తుంది అన్నట్టు. Froth so produced takes the ore particles to the surface, whereas impurities settle at the bottom. ఈ టైప్లో ఈ బురుగులోంచి ఇక్కడ ఈ బురుగులోంచి పార్టికల్స్ అనేవి ఇంప్యూర్ పార్టికల్స్ బయటికి వెళ్ళిపోతాయి. సో టోటల్గా ఇక్కడ గ్యాంగ్ పార్టికల్స్ సెటిల్ అయిపోయి లైట్ వెయిట్లో సల్ఫైడ్ ఓర్ పార్టికల్స్ పైన ఫ్లోట్ అవుతూ ఉంటాయి. ఈ టైప్లో ఓర్ పార్టికల్స్ సర్ఫేస్ పైన ఉంటాయి, impurities settle at the bottom. Impurities అనేవి బాటంలో సెటిల్ అయిపోతాయి. Froth is separated and wash to get.